Hello అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే మంగళగిరి పూజిత హ్యాండ్లూమ్స్ మన విజయవాడలో బెంజ్ సర్కిల్ పక్కనే చక్కగా వచ్చేసింది కదండి. ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు చీరలతో పాటుగా మనం హై ఫ్యాన్సీ శారీస్ కూడా చూద్దామండి. చాలా బాగున్నాయి. బల్క్లో స్టాక్ అయితే తెచ్చిపెట్టేశారు. చాలా ఇన్నోవేటివ్గా ఉన్నాయండి. ప్రతి శారీ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. మనం బయట తీసుకునే శారీస్ కంటే ఇవి కొంచెం కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ అంటే కొంచెం ఇరిటబుల్గా అట్లా లేకుండా ఇవి కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి. అలాగే ఎంతసేపు మనం వేర్ చేసినా కూడా మనకి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి అయితే చెక్ చేసేసేయండి.
మరొక విషయం అండి, మనకి పూజిత హ్యాండ్లూమ్స్లో క్రిస్మస్ వేడుకలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అండి. అట్లాగే మన కోసం డిస్కౌంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. 25% నుంచి అప్ టు 55% వరకు కూడా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయండి. నేను ప్రతి మోడల్కి ప్రైస్ అయితే ఇచ్చానండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వివరాలన్నీ కూడా తెలుసుకుంటారు. Please do subscribe APKK collections channel అండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. Let's start the video.
నమస్తే అండి, పూజిత హ్యాండ్లూమ్స్ విజయవాడ బెంజ్ సర్కిల్. మా మంగళవారం వచ్చేసింది, మన వీడియో వచ్చేసింది. మన వీడియో కన్నా ముందుగా క్రిస్మస్ హడావిడి స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా మన స్టోర్లో క్రిస్మస్ హడావిడి ఎంత బాగా స్టార్ట్ చేసామనేది. అలాగే ఆఫర్స్ కూడా మరలా 25% నుంచి అప్ టు 55% వరకు డిస్కౌంట్స్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసేసాము. Only Christmas, new year, Sankranti. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, ఇది చాలాసార్లు గుర్తుపెట్టుకోండి, మళ్ళా మళ్ళా ప్రతి వీడియోలో కూడా చెప్తాను నేను. సంక్రాంతి తర్వాత జనవరి 16, 2006 తర్వాత 17వ తారీఖు నుంచి ప్రతి మంగళగిరి శారీ మీద 20% వరకు ప్రైజెస్ చేంజ్ అవుతాయి. అది మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఈ 2 సంవత్సరాల నుంచి మనం అమ్మిన ప్రైజెస్ వేరు, రేపు 2026 జనవరి 17వ తారీఖు నుంచి అమ్మే సేల్స్ వేరు. ఎందుకు దానికి గల కారణం ఏంటంటే మగ్గాల వాళ్ళకి, మగ్గం నేసే కార్మికులకి, మన చేనేత అన్నలకి మజూర్లు పెంచడం జరిగింది. అది అసోసియేషన్ ద్వారా తీర్మానం చేసుకొని మజూర్లు పెంచారు. అది యాక్చువల్గా ఈ నిన్నటి నుంచే, డిసెంబర్ 1వ తారీఖు నుంచే అది అమల్లో జరగాలి, అమలు జరుగుతుంది డిసెంబర్ 1 నుంచే. కాకపోతే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ మొత్తం స్టాక్ మొత్తం డిసెంబర్ బిఫోర్ స్టాక్ కాబట్టి నేను ఇదే ప్రైజెస్ కొత్త స్టాక్ వచ్చినా కానీ అదే కొత్త రేట్లకి నేను మాత్రం సంక్రాంతి వరకు ఇదే ప్రైజెస్ ఇస్తాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ తర్వాత నా సంక్రాంతి తర్వాత వచ్చేసి మీరు మొన్నే కదా అంటే కనుక నేను ఏమీ చేయలేను. ఎందుకంటే మగ్గాల వాళ్ళకి, కార్మికులకి రోజు గుంటలో కూర్చొని 10 గంటలు 15 గంటలు కష్టపడిన వాళ్ళకి కూడా మనం గౌరవం ఇవ్వాలి. వాళ్ళ వేతనాలు కానీ వాళ్ళ మజూర్లు కానీ పెంచాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి మనం పెంచాము. సో దాని గురించి చీర రేటు కూడా తప్పనిసరిగా పెరుగుతుంది. అది మాత్రం మీరు చాలా గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఆఫర్స్ అనేది చెప్తున్నాను. ఫ్లాట్ 25% డిస్కౌంట్ నుంచి అప్ టు 55% డిస్కౌంట్ వరకు అయితే మన దగ్గర అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ కలెక్షన్ అయితే మన దగ్గర ఉన్న అన్ని మోడల్స్, కొత్త మోడల్స్ ఎవరి దగ్గర లేవు, అవి కూడా నేను చూపిస్తాను వీడియోలో. ఇప్పుడైతే యాప్లిక్ వర్క్ ఒకటి చూపిస్తున్నాను నేను.
చూడండి, ఇప్పుడు యాప్లిక్ వర్క్లోకి వచ్చేటప్పటికల్లా చాలా చోట్ల చాలాసార్లు ప్రైజెస్ డ్రాప్ అయినాయి. దానికి గల కారణం ఏంటంటే అది మనం చెప్పకూడదు, ఏమిటి ఎందుకు అనేది. ఇప్పుడు నేను చూపించేది అయితే కనుక ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ ఇది. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. చూసారు కదా, డిజైన్స్ కూడా ఈ డిజైన్ బట్టి కాస్టింగ్ కూడా తగ్గిపోతుంది. మనం ఇచ్చే డిజైన్, మనం చేపించే డిజైన్ బట్టి దీని ప్రైజింగ్ కాస్టింగ్ తగ్గిపోతుంది. ఈ డిజైన్ చూసారు కదా, పళ్ళు చూడండి, పళ్ళు ఎలా బాగుందో చూడండి, డిజైన్ ఎంత బాగుందో చూడండి. చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి. ఇది తీయాలంటే చాలా కష్టం. ఇక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా చూసారా, ఈ చిన్న ముక్క కూడా అతికించిపోతే ఏమైంది, ఏమీ కాదు కదా. ఇప్పుడు ఈ క్లౌడ్ అనేది పెట్టకపోతే మనకు ప్రైజింగ్ తగ్గిపోయేది కదా. ఇలా ఈ క్లౌడ్ కానీ ఇలా పెట్టకపోతే ప్రైజింగ్ తగ్గిపోయేది కదా. కానీ మన పూజిత హ్యాండ్లూమ్స్ ఎప్పుడైనా ప్రైస్ గురించి అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి విషయంలో కాంప్రమైజ్ కాదు. డిజైన్ అనేది మనకి ఇంపార్టెంట్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒక చిన్న ముక్క, ఈ చిన్న ముక్క అతికించాలంటేనే చేసి దానికి వర్క్ చేసి మళ్ళీ యాప్లిక్లు చేసి ఇదంతా కష్టం. అయినా కానీ మనం చేయించాము. సో బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజు ఇలా, బ్లౌజ్ వచ్చేటికల్లా కింద 2 హ్యాండ్స్కి వస్తుంది, పైన నెక్కి వస్తుంది. ఇట్లా చూసారు కదా, చక్కగా గొల్లబామ టైప్ ఈ విధంగా ఉంటుంది శారీ. ఇంకా టోటల్గా మన అంతకుముందు స్కాలప్తో చేపించాము, ఇప్పుడు ఏంటంటే బార్డర్ మీద జరీ బార్డర్తో చేపించాం. ఇంకా కొంచెం గ్రాండ్గా ఉండాలి, స్కాలప్ కన్నా బాగుండాలి, గ్రాండ్గా ఉండాలనే ఉద్దేశంతో దీని మీద చేపించాము. దీని ఆఫర్ ప్రైజు 4700. ఇది 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇది కనుక ఎవరైనా పవర్లూమ్ అని ప్రూవ్ చేస్తే కనుక వాళ్ళకి 5000 రూపీస్ గిఫ్ట్ ఉంటుందన్నమాట. ఇది పవర్లూమ్ అని ఎవరైనా ప్రూవ్ చేస్తే. ఇవన్నీ హ్యాండ్లూమ్. ఇప్పుడు నేను చూపించిన యాప్లిక్ వర్క్లో ఇంకొక మోడల్ ఓపెన్ చేస్తాను నేను, ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేస్తాను. బ్లాక్ మీద, బ్లాక్ కాంబినేషన్ మీద చూడండి. ఇది కూడా ఒక యూనిక్ డిజైన్స్. మన దగ్గర ఉన్న అన్ని డిజైన్స్ యాప్లిక్లో కూడా ఎవరి దగ్గర ఉండవు. ఎందుకంటే మన అన్ని యూనిక్ డిజైన్స్, యూనిక్ వర్క్స్ ఉంటాయి. వర్క్ దగ్గర కూడా మనకి డిఫరెన్స్ ఉంటుంది చూడండి. ఈ విధంగా వస్తుంది. మళ్ళీ దీనిలో కూడా యాప్లిక్లో కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మిర్రర్ చేయించాను చూడండి. యాప్లిక్ వర్క్ చేయించడమే ఒకటి ఎక్కువ, అంటే వర్క్ ఎక్కువ. మళ్ళీ దానిలో మళ్ళీ ఇక్కడ మిర్రర్ వర్క్ చేయించాను చూడండి. ఫ్లవర్ దగ్గర, ఈ లోటస్ ఉన్న దగ్గరల్లా మిర్రర్ వర్క్ వస్తుంది. అంటే వర్క్ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందనేది మనకు అర్థమవుతుంది దీని మీద. అలాగే బ్లౌజ్ వచ్చేటికి చిన్న ఎలిఫెంట్స్ చూసారు కదా, 2 హ్యాండ్స్కి నెక్కి ఎలిఫెంట్స్ అనేది ఎంత నీట్గా వచ్చినాయో చూసారు కదా. వర్క్ను బట్టి కాస్టింగ్ మారిపోతుంది, ప్రైస్ మారిపోతుంది. యాప్లిక్ అంటే యాప్లిక్ లాగా చేయకూడదు. కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నారు శారీ, ఎవరి దగ్గర తీసుకున్నారు, నాకు కూడా ఇలాంటి శారీయే కావాలి అనేటట్టుగా ఉండాలన్నమాట శారీస్. సో అలాంటి శారీస్ ఎప్పుడైనా కానీ the best option ఏంటంటే పూజిత హ్యాండ్లూమ్స్. చూసారు కదా మన దగ్గర ఉన్నంత యాప్లిక్ కలెక్షన్ ఎంత ఉందో. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కూడా ఇట్లాగే ఎవరైనా కానీ కావాలంటే తప్పనిసరిగా రండి. ఇదంతా వర్క్స్, ఇదంతా చూడండి ఎన్ని శారీస్. ఇంకా మగ్గాల దగ్గర నా దగ్గర వర్క్ గురించి 100 శారీస్ ఉన్నాయి. ఇవన్నీ శారీస్, ఇవన్నీ డిజైన్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను. 4700 ఆఫర్ ప్రైజు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ కలర్ ఫొటోస్ అన్ని, డిజైన్స్ అన్ని ఫొటోస్ పెడతారు. ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ వచ్చి ప్యూర్ మంగళగిరి కాటన్ శారీ మీద జరీ బార్డర్ మీద వర్క్ చేయించడం జరుగుతుంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్. ఎంబ్రాయిడరీ వర్క్లో కూడా ఇది ఒక డిఫరెంట్ వర్క్ అనమాట, కచ్ వర్క్ అంటాము, అటువంటి వర్క్. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ శారీ గురించి చెప్పే ముందు ఇంకొక విషయం ఏంటంటే, మనకి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, మీరు కూడా క్లియరెన్స్ సేల్ పెట్టచ్చు కదా, చాలామంది పెడుతున్నారు, మంగళగిరిలో ఎక్కువ మంది పెడుతున్నారు, వేరే షాప్లో కూడా పెడుతున్నారు అంటున్నారు. క్లియరెన్స్ సేల్ పెట్టడానికి ఒకటి మీరు అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, మన షాపుకి వచ్చిన కస్టమర్లు మనకి సపరేట్గా ఆర్డర్లు ఇచ్చి చేయించడానికే వాళ్ళకి మనకు చేపించలేకపోతున్నాము. మంగళగిరి ప్రొడక్షను ఇంత పెద్ద స్టోర్లో 3000 స్క్వేర్ ఫీట్ ఉన్న స్టోర్లో కూడా మనం కొంతమంది కస్టమర్స్కి కొన్ని మోడల్స్ అందించలేకపోతున్నాం. అంటే మనకి బిల్స్ ఎక్కువ ఉన్నాయి, కస్టమర్స్ చెప్పింది ఎక్కువ ఉంది, స్టాకు ఎంత వచ్చినా కానీ ఇక్కడ నిలబడట్లేదు. మన దగ్గర ఏదైనా outdated stock, dead stock, damage saris ఇలాంటివి ఏమైనా ఉంటే మనం క్లియరెన్స్ సేల్ పెట్టుకోవచ్చు. కానీ ప్రజెంట్ అయితే నా దగ్గర స్టాకే అందట్లేదు, నేనైతే క్లియరెన్స్ సేల్ పెట్టలేను ప్రజెంట్ కాలంలో. ఇన్ కేస్ ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా స్టాక్ మిగిలిపోయి ఏదైనా ఉన్నప్పుడు నేను తప్పనిసరిగా అప్పుడు మళ్ళీ షాప్ నుంచి కూడా ఒక క్లియరెన్స్ సేల్ వీడియో వస్తుంది. కానీ అది ఇప్పుడు అప్పుడే జరిగే అవకాశం అయితే నాకు కనపట్టలేదు. సో మీరు అదొకటి అర్థం చేసుకోండి. నేను చూపించేది ఒకటైతే కాటన్ శారీ అనమాట. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, మంగళగిరి కాటన్ శారీ. ఇది పళ్ళు ఇట్లా చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ కలరు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలరు. యాజ్ యూజువల్గా మనం బ్లౌజ్ కూడా ఈ విధంగా వేయించాము. 2 హ్యాండ్స్కి 2 డిజైన్స్ వేయించాం అనమాట, ఓన్లీ హ్యాండ్స్ వరకు. ఇక శారీ దగ్గరికి వచ్చేప్పటికల్లా శారీ చూపిస్తాం మీకు. చూడండి ఎంత డిజైన్ ఎంత ఉంటుంది అనేది వర్క్ని బట్టి ప్రైస్ మారిపోతుంటుంది. చూసారు కదా, ఇది శారీ మొత్తం మీద ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇది ఒక డిఫరెంట్ వర్క్, కచ్ వర్క్. ఇది ఎంబ్రాయిడరీ వర్క్లో ఒక 2-3 రకాలు ఉన్నాయి, దానిలో ఇది ఒక రకం. చూసారు కదా ఎంత బాగుందనేది. ఇలా శారీ మొత్తం వచ్చింది ఇది డిజైన్. చూడండి, ఇదిగో శారీ మొత్తం మీకు శారీ ఆల్మోస్ట్ నేను ఓపెన్ చేసేసాను. చూడండి శారీ మొత్తం ఈ డిజైన్ వచ్చింది. అంటే డిజైన్ బట్టి వర్క్ని బట్టి దీనిలో స్టిచెస్ కౌంట్ ఉంటుంది. ఈ స్టిచెస్ ఎన్ని అయితే ఒక శారీకి ఎన్ని ల్యాక్స్ స్టిచెస్ ఉంటాయో ఆ స్టిచెస్ని బట్టి ప్రైస్ మారుతుంది. సో ఇది ఒకటి. ఇంకొకటి నేను ఓపెన్ చేస్తాను, ఇది కూడా చూడండి శారీ మొత్తం వస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. ఇలా పళ్ళుకైతే రాదు, ఎందుకంటే మన మంగళగిరి పళ్ళు లైన్స్ ట్రెడిషనల్ పళ్ళు వచ్చేసింది కాబట్టి పళ్ళుకి రాదు. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇదిగో ఇట్లా సేమ్ అలాగే బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మనకి. ఇదిగో ఇందాక మీకు బ్లౌజ్కి ఓన్లీ హ్యాండ్స్ వర్కే ఇచ్చాం కదా, దీనికి కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ మొత్తం టోటల్గా ఆల్ ఓవర్గా ఇచ్చాము. ఓన్లీ హ్యాండ్స్ కావాలనుకున్న వాళ్ళు అలా తీసుకోవచ్చు, లేదు నాకు బ్లౌజ్ మొత్తం బుట్టి వచ్చినట్టు బాగుంటుంది అనుకుంటే ఈ విధంగా తీసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా వస్తుంది. ఇంకా మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. రివర్స్ చేస్తే మొత్తం శారీ ఓపెన్ అయిపోతుంది. ఇదిగో చూడండి, ఇలా ఈ విధంగా వస్తుంది శారీ. టోటల్గా వర్క్ చూసారు కదా ఎంత ఉందనేది చెప్తున్నా కదా. స్టిచెస్ కౌంట్ ఈ మిషన్ మీద వచ్చినప్పుడు ఎన్ని ల్యాక్స్ స్టిచెస్ అయితే అంత ప్రైస్ ఉంటుంది. దాన్ని బట్టి బుటాన్ని బట్టి ప్రైస్ మారుతుంది. ఇది pure Mangalagiri cotton sari, cotton by cotton sari, Mangalagiri sari, zari బార్డర్తో ఉంది. దీని ఆఫర్ ప్రైస్ అయితే 1800. వర్క్ను బట్టి మనకు పడిన ప్రైజ్ని బట్టి మనం అయితే దీన్ని 1800కి అయితే ఇవ్వగలుగుతున్నాము. దట్టు ఇదంతా ఆఫర్లో ఉన్న ప్రైజు 1800 రూపీస్.
ఈ చూసారు కదా స్టాక్ ఎంత ఉందనేది, జస్ట్ ఇవాళే వచ్చింది. మన ఛానల్లో చేద్దాం వీడియోస్ అనే ఉద్దేశంతో కౌంటర్లో పెట్టకుండా ఆపాను. వీడియో తర్వాత కౌంటర్లో పెట్టేస్తాను, ఎందుకంటే మనం ఎక్కువ కాలం ఆపలేము. ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపించబోయేది ఫ్యాన్సీ. యాక్చువల్గా నేను అనుకున్నది ఏంటంటే ఎక్కువ ఫ్యాన్సీ శారీస్ మీద వీడియోస్ చేద్దామని నేను అనుకున్నాను. కానీ ఎన్ని ఫ్యాన్సీ శారీస్ చూపిద్దాం అనుకున్నా మన మంగళగిరి శారీ చూపించకుండా వీడియో అనేది ఉండదు. ఎందుకంటే మళ్ళీ మనసు అక్కడికే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మంగళగిరి మీద అంత మనకున్న ప్రేమ అటువంటిది, మన స్టాక్ అటువంటిది, మన ప్రొడక్షన్ అటువంటిది. సరే, ఇప్పుడు చూపించేది ఫ్యాన్సీ శారీ, కంప్లీట్గా హై ఫ్యాన్సీ శారీ. ఇది ఆర్టిఫిషియల్ మెటీరియల్ కాదు, ప్యూర్ అనమాట. షిమ్మర్ మీద వర్క్, స్టోన్ వర్క్ అనమాట. చూడండి శారీ ఎంత బాగుంటుంది అనేది. శారీ చూస్తే ఇలా ఫ్రీ ఫాలింగ్ అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇలా ఎలా అన్నా కూడా మళ్ళీ నార్మల్ వచ్చేసింది చూసారా. ఇదిగో చూడండి ఎలా అంటున్నాను చూడండి శారీ. ఇదిగో ఎక్కడ మీకు ఎటువంటి మడత ఏం కనపడలేదు, అంటే ఒక ప్యూరిటీలోనే ఇలా వస్తుందన్నమాట. ఇదే ఆర్టిఫిషియల్కి వెళ్ళిపోయేటప్పటికి మళ్ళీ తగ్గిపోతుంది అట్లా. ఒకసారి ఓపెన్ చేస్తాను నేను శారీ మొత్తం. ఇది శారీ ఓపెన్ చేయకపోతే తెలియదు. ఇదిగో శారీ, ఇది పళ్ళు, పళ్ళుకి ఈ విధంగా వస్తుంది. ప్యూర్ షిమ్మర్ క్లాత్ అనమాట. చూడండి ఇలా స్టోన్ వర్క్, చూడండి ఎంత బాగుందో చూడండి వర్క్. కలర్స్ కూడా దీనిలో చాలా కొత్త కలర్స్ వచ్చినాయి. జస్ట్ ఇది ఇప్పుడే ఓపెన్ చేసాము ఈ పార్సిల్. సో మనకి పళ్ళు ఇది, ఇంకా శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేసాం కాబట్టి ఇంత కలర్ చార్ట్ ఉంది మనకి. చూడండి శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ కూడా, బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇది ప్లెయిన్ వస్తుంది. జస్ట్ హ్యాండ్స్ వరకు ఇస్తాడు బ్లౌజ్కి ఈ విధంగా. ఇగో ఈ విధంగా ఇదొక హ్యాండ్కి, మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకొక పీస్ ఇక్కడ, ఇదో హ్యాండ్కి, ఇలా టూ హ్యాండ్స్కి టూ ఇచ్చాడు స్టోన్ వర్క్. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. క్లాత్ కూడా ఇలా చూడండి, ఇలా వేసుకుంటుంటే ఇలా వేసినా కానీ చాలా ఫ్రీ ఫాలింగ్ ఉంటుంది. చూడండి ఇలా ఎలా వేసుకున్నా కానీ చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. దీనిలో కలర్ చార్ట్ ఇది చూడండి, ఇక్కడ పెడుతున్నాను. ఇదంతా కలర్ చార్ట్. ఆల్మోస్ట్ మన దగ్గర 10+ కలర్ చార్ట్ ఉన్న మోడల్ ఏదో ఉందంటే ఇదే మోడల్ అనమాట. ఎందుకంటే జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేసి పెట్టాం కాబట్టి స్టాకు మనకు చూపిద్దామనే ఉద్దేశంతో చూపించాము. దీని ఆఫర్ ప్రైజు ఇది యాక్చువల్గా 5,000, 6,000, 7,000 అలా ఉంటాయి. ఇవి ఎక్కడ చూసినా కానీ మీరు ఏ షోరూంలో చూసినా కావాలంటే మన షోరూమ్కి వచ్చి ఫోటో తీసుకుని వెళ్ళాలంటే 4 షోరూమ్లు తిరగండి తెలిసిద్ది. మనం అయితే ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్ అయితే కనుక డిస్కౌంట్లో పోను. ఇది 45% డిస్కౌంట్లో పెట్టేసాను ఆల్రెడీ. 2700 ఆఫర్ ప్రైస్ ఇది. ఇది బెస్ట్ ప్రైస్ అనమాట, 2700. చూసారు కదా కలెక్షన్ ఎంత బాగుందనేది, మోడల్ ఎంత బాగుంది, క్లాత్ ఎలా బాగుంది, కలర్ చార్ట్ ఎలా బాగుంది, ఇవన్నీ చూసుకుంటే మీరు తొందరగా వచ్చేయాల్సిందే మన స్టోర్కి. మనం చెప్తున్నా కదా, పూజిత హ్యాండ్లూమ్స్లో ఫ్యాన్సీ శారీస్ కావాలనుకుంటే ఎప్పుడైనా కానీ ఒక రూపాయి ఎక్కువ పెట్టుకుని రావాల్సిందే, ఎందుకంటే మన దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి.
మళ్ళీ ఈ వీడియోలో ఒక ఫ్యాన్సీ మోడల్ చూపిస్తాను. మీరు చెప్తున్నా గట్టిగా చెప్తున్నాను, వీడియోలో శారీ ఓపెన్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చిన షాపులు ఎన్ని షాపులు కావాలంటే అన్ని షాపులు తిరగండి. ఎవరి దగ్గర ఉండదో ఉంటే కనుక ప్రైస్ కనుక్కోండి, తర్వాత మన దగ్గర రండి. ఫస్టే రావద్దు మన దగ్గరికి, తర్వాత రండి. నేను చూపించబోయే శారీ క్రష్ శారీ అనమాట. ఇలా వస్తుంది క్రష్ శారీ. ఇది పేపర్ తీసేద్దామండి, శారీ మొత్తం ఓపెన్ చేసేద్దాం. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా మెటీరియల్ క్రష్ మెటీరియల్ చూసారు కదా. మళ్ళీ నేను పిసుకుతున్నాను, ఇలా ఇలా అంటాను చూడండి, మళ్ళీ నార్మల్ వచ్చేసింది. అట్లా శారీ వచ్చేటికల్లా ఫుల్ క్రష్ మెటీరియల్ చూసారు కదా. దాని మీద ఇది యాప్లిక్ వర్క్ టైప్లో వస్తుంది, కానీ యాప్లిక్ వర్క్ కాదు, డిజిటల్ క్రష్ మీద మనం వేసిన డిజిటల్. దీని మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇదంతా సీక్వెన్స్ వర్క్. మళ్ళీ చూసారు కదా ఎంత బాగుందో. సీక్వెన్స్ వర్క్ వచ్చి మళ్ళీ మనకేంటంటే యాప్లిక్ వర్క్ ఇందాక చూపించా కదా మంగళగిరిలో, దాని మీద మనం మిషన్తో చేస్తాం కదా, ఇలా బీట్ వర్క్ వచ్చింది. మళ్ళీ చూసారు కదా, ఇలా బీట్ వర్క్ వచ్చింది. యాప్లిక్స్ మనం ఏ విధంగా చేస్తామో అదే విధంగా బీట్ వర్క్ వచ్చింది. ఇదిగో ఇదంతా ప్రతి ఫ్లవర్కి ఇలాగూ ఈ ఆరెంజ్ ఫ్లవర్ ఏదైతే ఉందో దాని మొత్తానికి బీట్ వర్క్ వచ్చింది. చూస్తే మనకి వీడియోలో అంతగా అర్థం కాకపోవచ్చు. చూడండి, ఇలా పెట్టుకుంటున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకసారి. మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. అట్లా బీట్ వర్క్ వచ్చింది శారీ మొత్తం ఇలాగ చూడండి. Sequence, bead work, digital print చూసారు కదా. బ్లౌజు ఇదిగో బ్లౌజ్ వచ్చేప్పటికల్లా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా డిజిటల్ వచ్చింది, డిజిటల్ మీద సీక్వెన్స్ వచ్చింది. దీనికి బీట్ వర్క్ రాలేదు, మొత్తం కలిపి పెడితే ఆల్ ఓవర్ కింద ఉండిద్దని దీని మీద బీట్ వర్క్ చేయలేదు, సీక్వెన్స్ వస్తుంది. బ్లౌజు కూడా డిజిటల్ కాంట్రాస్ట్, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ టైప్ వచ్చింది, కానీ పళ్ళుకి పెద్ద ఎక్కువ కాంట్రాస్ట్ ఇవ్వలేదు, కానీ బ్లౌజ్ అయితే కంప్లీట్గా కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఈ విధంగా వస్తుంది చూసారు కదా. ఇది కూడా జస్ట్ ఇప్పుడు వచ్చిన మోడలే కాబట్టి ఇక్కడ పెడుతున్నాను, ఇలా పెడుతున్నాను చూడండి. దీనిలో కలర్ చార్ట్ ఇది ఇట్లా ఇక్కడ పెడుతున్నాను, ఇది కలర్ కనపట్టలేదు మళ్ళీ. ఇలా చూడండి కలర్ చార్ట్ ఎంత ఉందనేది చూడండి. ఆల్మోస్ట్ మన దగ్గర 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ఒకటే డిజైన్లో 13 ఉందన్నమాట కలర్ చార్ట్. మొత్తం different colour chart, total colour chart మన దగ్గర ఉంది. Sequence, crush, bead work, digital print మీద. ఇది శారీ గురించి. ఆఫర్ ప్రైస్ వచ్చేప్పటికల్లా 2350 రూపీస్. ఇది యాక్చువల్గా 4000 5000 ఉండే శారీ ఇది. ఓన్లీ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి గురించి మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్ 2350 రూపీస్. మొత్తం మళ్ళా మనం మంగళగిరి మోడల్కి వచ్చేసాము. ఇప్పటికే రెండు ఫ్యాన్సీ చూపించాను, మళ్ళీ మంగళగిరి మోడల్కి వచ్చాను. మంగళగిరి మోడల్లో ఒక కొత్త మోడల్ రెడ్తో ఓపెన్ చేద్దాం ఈసారి డిఫరెంట్గా.
బార్డర్ ఈ విధంగా వస్తుంది, బెనారస్ బార్డర్ ఇది చూసారు కదా, బార్డర్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం సింగిల్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ కూడా same as it is colour ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ. మీకు వీడియో ఫస్ట్లోనే చెప్పాను, మంగళగిరి శారీస్ సంక్రాంతి తర్వాత రేట్లు పెరుగుతాయి, మొత్తం ప్రైజింగ్ మారిపోతుంది. మంగళగిరి శారీస్ ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మన పూజిత హ్యాండ్లూమ్స్లో ఈ లోపే ఎక్కువగా పర్చేజ్ చేసుకోండి. చూడండి పళ్ళు, ఇది పళ్ళు కూడా చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. మంగళగిరి పళ్ళు ట్రెడిషనల్ పళ్ళు అయినా కానీ చాలా మంచి లుక్ వచ్చిందనమాట. So blouse as usual running blouse, same colour. Sari మొత్తం ఇంక ఇలాగే ఉంటుంది, ఒకటే కలరు, బెనారస్ బార్డరు, ఇలా కడ్డీ బార్డర్ వస్తుంది, కింద బెనారస్ టైప్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది, మళ్ళీ బెనారస్ వస్తుంది, దీనిలో మళ్ళీ సింగిల్ లైన్ వస్తుంది, మళ్ళీ పైన ఇలా రంపం బార్డర్ వస్తుంది. ఇదంతా డిఫరెంట్. దీనిలో ఇదంతా కలర్ చార్ట్ చూసారు కదా, కలర్ చార్ట్ ఎంత ఉందనేది. ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది కాబట్టి మనకు 2-3 శారీస్ కూడా ఓపెన్ చేయాల్సినంత అవసరం లేదు. మీకు కనిపించేదే శారీ, కనిపించేదే పళ్ళు, కనిపించేదే బ్లౌజు. దీనిలో కూడా కలర్ చార్ట్ చూసారు కదా ఎంత ఉందనేది. ఇదంతా స్టాక్ మన దగ్గర. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కూడా ఎప్పుడైనా తప్పనిసరిగా మంగళగిరి పూజిత హ్యాండ్లూమ్స్ కానీ, అవకాశం ఉంటే విజయవాడ పూజిత హ్యాండ్లూమ్స్ కానీ ఎవరైనా ఎక్కడైనా రావచ్చు. అన్నీ కూడా హోల్సేల్ రేట్లలోనే ఉన్నాయి అన్నీ. మన అన్నీ బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మనం ఎప్పుడు సపోర్ట్ చేస్తాం. ఎవరైనా ఇంటి దగ్గర చిన్న చిన్న బిజినెస్ చేస్తారో వాళ్ళకి మనం 100% సపోర్ట్ చేస్తాము. ఇదంతా కలర్ చార్టు. దీని ఆఫర్ ప్రైజు ఓన్లీ సంక్రాంతి వరకు 3100. యాక్చువల్ 3400, అది అలవాటు అయిపోయింది. మన క్రిస్మస్ న్యూ ఇయర్కి సంక్రాంతికి మనం పెట్టిన ఆఫర్ ప్రైజు 3100. తర్వాత ఇది 3500. ఆఫ్టర్ సంక్రాంతి దీని ప్రైజు 3500. ఈ వీడియోలో నేను చూపించబోయేది కొత్త models, dress materials, fancy dress materials. ఎప్పుడు మనం మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్, లెహంగాస్ అలా చూస్తున్నాం కదా, ఇప్పుడు నేను చూపించబోయేది కంప్లీట్గా హై ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ మీరు కావాలంటే ఎక్కడైనా చూడండి, 6000, 7000, 8000 అలా ఉంటాయి. కానీ మన దగ్గర ప్రైస్ అనేది చాలా చాలా డిస్కౌంట్ ప్రైజు. క్రిస్మస్ గురించి మనం ఇవ్వగలిగిన ప్రైజు చూపిస్తాను మీకు. వీడియోలో మీకు తెలియదు కానీ మీరు అసలు స్టోర్కి రావాల్సిందే, లేదంటే అవ్వదు, మీకు పని అవ్వదు. చూడండి దుప్పట, కోటా దుప్పట, ప్యూర్ సిల్క్ కోటా దుప్పట. కోటా దుప్పట మీద వర్క్ ఎలా వచ్చిందో చూడండి, మీకు డిఫరెంట్ వర్క్ చూడండి. ప్యూర్ కోటా ఇది, నాకు తెలిసి ఇది ఒక 100 గ్రామ్స్ కూడా రాదు చున్నీ వెయిట్. ఇదిగో చూడండి, ఇది ఇలా వస్తుంది దుప్పట. డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో చూడండి. ఈ విధంగా దుప్పటా ఇది. బాటమ్ వచ్చేటప్పుడు కూడా ఇలా బాటమ్ వస్తుంది, కాటన్ బాటమ్ వస్తుంది, బాటమ్ కాటన్ వస్తుంది. టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా వర్క్ వస్తుంది.
చూపిస్తాను చూడండి. ఓన్లీ నెక్కి వర్క్ వస్తుంది ఇట్లా, ఇలా చాలా సింపుల్గా ఉంటుంది. చూసారు కదా, వర్క్ ఓన్లీ నెక్కే, ఇంకెక్కడా రాదు వర్క్. వేసుకుంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరు కావాలంటే క్రిస్మస్కి పండక్కి ఇది కొనుక్కొని డ్రెస్ మెటీరియల్ కొనుక్కొని మీరు చర్చికి వెళ్ళండి, మినిమం 10 మంది అడుగుతారు. 10 మంది అడగకపోతే మళ్ళీ నా దగ్గరికి వచ్చి చెప్పండి ఎక్కడ తీసుకున్నారని. చూడండి అట్లా. ఇలాగే ఇంకొకటి చూపిస్తాను నేను, వైట్ కాంబినేషన్. ఇప్పుడు ఇందాక వైట్ చూపించా కదా, సరే బ్లాక్ లవర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చూపిద్దాం. ఓన్లీ బ్లాక్ సేమ్ అంతే చూడండి. ఇలా వర్క్ కోటా మెటీరియల్ మీద, pure silk Kota, silk Kota material మీద ఈ విధంగా వస్తుంది. బాటమ్ కూడా బ్లాకే వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్, నెక్ ఇలా వస్తుంది. ఇది స్టిచ్డ్ కాదు, సెమీ స్టిచ్డే. ఇది ఓన్లీ నెక్ ఒక్కటే సెమీ స్టిచ్డ్ అనమాట. ఇలా ఇచ్చాడు అంతే, జస్ట్ ఇలా ఇచ్చాడు అంతే. ఇదంతా ఫుల్ మెటీరియల్ ఉంది. మనకు కావాల్సినంత వరకు డిజైన్ పెట్టి కట్ చేయించుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా ఉంటుంది చూడండి. ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. ఇవన్నీ ఏంటంటే కొంచెం కోటా మెటీరియల్ ఉన్నాయి, దీని మీద డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉన్నాయి, ఎక్కువ కోటా ఉన్నాయి, జామ్దానీలు ఉన్నాయి. అట్లా ఇవన్నీ రకరకాల మెటీరియల్స్ ఉన్నాయి. ఆఫర్ ప్రైజెస్ వచ్చేటప్పటికల్లా 2500 నుంచి 3500 వరకే ఉన్నవి. ఎన్ని డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయంటే మన దగ్గర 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 500 పీసుల దాకా ఉన్నాయి. ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ 2500 నుంచి 3500 వరకు ఉన్న డ్రెస్ మెటీరియల్సే 500 ప్లస్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ ఒకదానికి ఒకదానికి యూనిక్గా ఉంటాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇదంతా కొంతవరకే పెట్టగలిగే స్టాకు చూడండి. ఇదంతా అదే ఈ కవర్స్లో ఉన్నాయి మొత్తం. ఎంత ఫ్యాన్సీ మోడల్సే, ఇవన్నీ ఫ్యాన్సీ మోడల్సే. మన దగ్గర కొత్తగా వచ్చిన కొత్త మోడల్స్. ఇట్లాంటి మరిన్ని మోడల్స్ కావాలనుకుంటే కనుక మన షాప్కి రావాల్సిందే. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి the best offers పెట్టాము. 25% నుంచి 55% వరకు డిస్కౌంట్స్లో పెట్టాము కాబట్టి మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా గ్రాబ్ చేసుకోవచ్చు ఆఫర్స్ అన్నీ. సో తొందరగా వచ్చేసేయండి. Thank you, thank you so much. మా స్టాఫ్ అందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు, వచ్చేసేయండి.